ఓం శ్రీ varahideviయే నమః. మనం varahi మాతను మనసులో స్మరించుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాము. కొన్ని రకాల పనులు అసలు ఇక జరగవండి. వీటి మీద ఆశలు వదిలేసుకున్నాము, ఎంతో కష్టపడ్డాము, మా శక్తి యావత్తు పెట్టాము, కానీ ఆ పనులు ఇక జరగవేమో. ఎంతో కృషి చేశాము, కష్టపడ్డాము, మేము అనుకున్న పని జరగాలంటూ భగవంతుణ్ణి సైతం వేడుకున్నాము, మనస వాచ కర్మణ కోరుకున్నాము, కానీ ఇక జరగవని విడిచిపెట్టాము అనుకుంటున్నా అలాంటి పనులు కూడా ఖచ్చితంగా జరిగి తీరుతాయండి. లా ఆఫ్ అట్రాక్షన్ లో పవర్ఫుల్ టెక్నిక్. మనం ఈ టెక్నిక్ ని యూజ్ చేయడానికి ఎటువంటి రూల్స్ ని కూడా పాటించాల్సిన అవసరమే లేదు. ఎవరైనా ఈ టెక్నిక్ ని యూజ్ చేయొచ్చు. చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. ఒకే ఒక కోరిక గురించి మాత్రమే చేయాలి. ఆ కోరిక నెరవేరాక మరలా తర్వాత ఈ టెక్నిక్ ని యూజ్ చేయవచ్చు. ఎవరైతే varahi అమ్మవారిని ఇష్టపడతారో వాళ్ళు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే గనక, చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు మంచి సమస్యకు మంచి పరిష్కారం, మా సమస్యకు ఒక మంచి పరిష్కారం కావాలి. ఎన్నెన్నో పూజలు చేస్తున్నాము, వ్రతాలు చేస్తున్నాము, ఎన్నో నియమాలు అనుసరిస్తున్నాము, కానీ కుటుంబంలో శాంతి ఉండడం లేదు. కష్టం తీరాక కష్టం వస్తుంది. సమస్య పోయింది అనుకుంటే ఇంకొక రూపంలో ఆ సమస్య ఆర్థిక పరంగా కావచ్చు, మానసిక పరంగా కావచ్చు, మమ్మల్ని చలించిపోయేలాగా చేస్తుంది. ఇత్యాది సమస్యలకు ఏదైనా పరిష్కార మార్గం ఉంటే బాగుండు అని మీరు ఆలోచిస్తూ ఉన్నట్లయితే మీకోసమేనండి ఈ గురువు గారి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ గురువు గారు చాలా శక్తివంతమైన గురువు గారు. వారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. వారి యొక్క మాట చాలా వరకు తప్పక నెరవేరి తీరుతుంది. ఏ పుట్టలో ఏ పాము దాగి ఉన్నదో ఎవరికి ఎరుక చెప్పండి. ఒక్కసారి మా గురువు గారిని సంప్రదిస్తే మీకు నమ్మకం కలగవచ్చు, వారి మీద గురి కుదరవచ్చు. ఎందుకంటే ఇప్పుడు మంచి మంచి గురువుగారులను మనం వెతికి పట్టుకోవడం కష్టమైపోతుంది. కానీ నమ్మకం కుదిరాక మేము కూడా ఈ గురువుగారి మాటలు మొదట్లో నమ్మలేదండి. ఆ తర్వాత మా జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు నమ్మకాన్ని కుదిర్చాయి. ఒక్కసారి మా గురువు గారు పండిత్ పవన్ నంబూతిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు కాల్ చేయండి. మీ సమస్య ఎటువంటిదైనా, మీ కోరిక ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా మీకు మంచి సూచన చేస్తారు. మీ సమస్యకు ఇట్టే పరిష్కారాన్ని సూచిస్తారు. Phone number nine zero four three six three seven five one two. అయితే ఈ రోజున ఈ వీడియోలో మనం చెప్పే ఈ యొక్క మంత్రము ఇది ఖచ్చితంగా మీరు ప్రయత్నించండి. ధర్మబద్ధమైన కోరిక మాత్రమే అయి ఉండాలి.
వేరే వాళ్ళు నాశనం అయిపోవాలని, వాళ్ళు బాగుండకూడదని, వాళ్ళు జీవితంలో పైకి రాకూడదని ఇలాంటి కోరికలు కోరుకోకూడదు. మీ గురించి, మీ ఎదుగుదల గురించి ధర్మబద్ధమైన కోరిక మాత్రమే అయ్యుండాలి. మనకు కావాల్సింది కేవలము ఒకే ఒక బిర్యానీ ఆకు. చిరగకుండా, ఎక్కడా డ్యామేజీ లేకుండా బిర్యానీ ఆకును తీసుకోండి. వశీకరణ శక్తి ఈ ఆకుకు ఎక్కువ ఉంటుంది. మీరు ఈ టెక్నిక్ ని యూజ్ చేసేటప్పుడు ఎటువంటి నెగటివ్ ఆలోచనలు లేకుండా, ఎవ్వరికీ చెప్పకుండా, నెగటివ్ మాటలు లేకుండా చూసుకోండి. బిర్యానీ ఆకు దొరకలేదు అనుకునేవారు రావి ఆకు అయినా యూజ్ చేయొచ్చు. ఒక రావి ఆకు తీసుకోండి. ఈ యొక్క ఆకు కూడా లేదు అనుకునేవారు ఒక వైట్ పేపర్ మీద అయినా రాసుకోవచ్చు. గ్రీన్ కలర్ కానీ, బ్లూ కలర్ కానీ, స్కెచ్ పెన్ కానీ, మార్కర్ కానీ యూజ్ చేయండి. మీ కోరిక మనస్ఫూర్తిగా చెప్పుకోండి. ప్రెజెంట్ మీ కోరిక ఏదైతే ఆ కోరిక చెప్పండి. ఒక్క కోరిక మాత్రమే చెప్పండి. ఏ సమయంలో అయినా, మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, ఈవినింగ్ కానీ, నైట్ ఎప్పుడైనా చేయొచ్చు. తొందర తొందరగా కాకుండా చాలా ప్రశాంతంగా కూర్చొని చెయ్యండి. ఒక బిర్యానీ ఆకు తీసుకుని ఎక్కడ ప్రశాంతంగా అనిపిస్తే అక్కడ కూర్చోండి. పూజ గదిలో చేయొచ్చు, హాల్లో చేయొచ్చు, బెడ్రూమ్లో చేయొచ్చు. కూర్చొని బిర్యానీ ఆకు మీద మొదటగా ఈ ఏంజల్ నెంబర్ని రాయండి. ఒకటి ఒకటి మూడు మూడు. తర్వాత యూనివర్స్, యుఎన్ఐ విఈఆర్ఎస్ఈ, యూనివర్స్ అని రాయండి. నాకు ఐదు లక్షలు వచ్చాయి అంటే మీ కోరిక ఏదైనా కావచ్చు, ఆ కోరిక ప్రెజెంట్ టెన్స్ లో అయిపోయింది అన్నట్లు రాసుకోండి. అంటే మనకి కోరిక నెరవేరింది అని అనుకోండి. ఇలా చేసే మునుపు varahi మాతను మనసులో స్మరించుకోండి. లేదంటే గనక ఇష్టదైవం, కులదైవాన్ని మనసులో స్మరించుకుని ఈ విధంగా రాయండి. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక రాసుకోండి. బిర్యానీ ఆకు మీద పదకొండు ముప్పై మూడు ఒకటి ఒకటి మూడు మూడు thank you universe, మీ యొక్క కోరిక ప్రెజెంట్ టెన్స్ లో అయిపోయిందని, అంటే ఆరోగ్యం బాగుంది, ఆరోగ్యంగా ఉన్నాను, లేదా ధనం వచ్చింది, జాబ్ సెర్చింగ్ లో ఉన్నాను, జాబు వచ్చింది, కోరుకున్న జాబు నాకు దక్కింది, లేదా కోరుకున్న వ్యక్తితో నా వివాహం జరిగింది, నాకు సంతానం కలిగింది, వీసా వచ్చింది, సంతోషంగా ఉన్నాను, భర్తతో సంతోషంగా ఉన్నాను, మంచి ర్యాంక్ వచ్చింది, మంచి మార్క్స్ వచ్చాయి. ఈ విధంగా రాసుకోండి. ఏంజల్ నెంబర్ తర్వాత thank you universe, ఆ తర్వాత కోరిక తీరినట్లు రాసుకోండి. ఈ బిర్యానీ ఆకును లేదా తెల్ల పేపర్ను లేకపోతే రావి ఆకును మీరు మీతో పాటు పర్సులో ఉంచుకోవచ్చు.
లేదా పూజ గదిలో ఒక పక్కగా పెట్టుకోవచ్చు. మీ కోరిక నెరవేరిన తరువాత ఈ బిర్యానీ ఆకును కానీ, కాగితాన్ని కానీ, రావి ఆకును కానీ, క్యాండిల్తో కానీ, హారతి కర్పూరంతో కానీ కాల్చేసి ఆ యొక్క బూడిదను యూనివర్స్ లోకి చాలా సంతోషంగా ఊదేయండి. మీ కోరిక నెరవేర్చినందుకు varahi మాతకు thank you చెప్పండి. ఇక స్వస్తి.